హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Kanakadhaara Silks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగున్నారని అనుకుంటాను. ఈరోజు ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఈ వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చిన్న బిజినెస్ దగ్గర నుంచి పెద్ద బిజినెస్ వరకు కూడా ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుంది ఈరోజు ఈ వీడియోలో చెప్పేటువంటి ప్రతి పాయింట్ కూడా. అలాగే చాలామంది నన్ను కొన్ని కామెంట్స్ రూపంలో అడిగారు, కొంతమంది మెసేజెస్ are ఫోన్స్లో కూడా అడిగారు అనమాట. సో అందరికీ యూజ్ అయ్యేలాగా ఉంటుంది ఈ వీడియో. చాలా క్వశ్చన్స్కి ఆన్సర్స్ అయితే ఈ వీడియోలో ఉంటాయి. చాలామందికి మేము కామెంట్స్ చేసేటప్పుడు చెప్తూ ఉంటాము, నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా చెప్తామండి అని చెప్పేసి. సో ప్రతి క్వశ్చన్కి, ప్రతి కామెంట్కి, మీకున్నటువంటి ప్రతి సందేహానికి ఈ వీడియోలో సమాధానం తప్పనిసరిగా ఉంటుంది. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. వీడియోని చూసే ముందు ఒక్కసారి మన ఛానల్ని మొదటిసారి ఎవరైతే చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారి చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి బిజినెస్ ఐడియాస్, టిప్స్ అన్నీ కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. వీడియోలోకైతే వెళ్ళిపోదాము. చాలామంది నన్ను ఈ మధ్య కాలంలో ఎక్కువగా అప్రోచ్ అవుతున్నారు. ఏమనంటే, అక్క మాకు అసలు saree business కోసం ఏం తెలీదు, మేము మిడిల్ క్లాస్ అక్క, మా దగ్గర ఒక టెన్ థౌజండ్ నేను దాచుకున్నాను, ఫిఫ్టీన్ థౌజండ్ దాచుకున్నాను, ఒక ట్వంటీ థౌజండ్ నా దగ్గర ఉన్నాయి, నేను saree business స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, మా ఇంట్లో కొంచెం నేను కూడా హెల్ప్గా ఫైనాన్షియల్గా సపోర్టివ్గా ఇంట్లో ఉందాం అనుకుంటున్నాను, నేను ఇండిపెండెంట్గా నా సెల్ఫ్ రెస్పెక్ట్తో నేను ఉండాలనుకుంటున్నాను అని చెప్పి చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడున్నటువంటి కాలంలో ప్రజెంట్ ఉన్నటువంటి జనరేషన్లో saree business అనేది చాలా ట్రెండ్ అవుతుంది. అలాగే వన్ గ్రామ్ గోల్డ్ కావచ్చు, saree business కావచ్చు, ఇవి చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఆన్లైన్లో సక్సెస్ఫుల్గా జరుగుతున్నటువంటి బిజినెస్లు ఇవి. సో అందరికీ కూడా ఇది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది, మంచిగా సక్సెస్ అయిపోతారు అనేది ఎప్పుడు అనుకోకూడదు. ఇందులో చాలా లోతు ఉంటుంది. లోతులో మనం దిగేటప్పుడు మీకు ఏమనిపించదు, లోపలికి వెళ్ళాకే మీకు తెలుస్తుంది. సో నేను ఒకటే చెప్తాను, మీరందరూ కూడా నన్ను అప్రోచ్ అయిన వాళ్ళల్లో వెయ్యిలో ఎనిమిది వందల మంది మినిమం వేసుకోండి, ఖచ్చితంగా కూడా వాళ్ళు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళే. వీళ్ళు ఏంటంటే, మేము ఇండిపెండెంట్గా మేము ఉండాలి, నా ఫ్యామిలీలో పిల్లలకి, నా హస్బెండ్కి, మా ఫ్యామిలీకి నేను ఫైనాన్షియల్గా సపోర్టివ్గా ఉండాలి, నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండాలి అనే ఒక చిన్న ఆశతో వాళ్ళు ఏంటంటే, మేము పదివేలు దాచుకున్నాము, మాకు స్టాక్ ఇవ్వండి అక్క, మేము బిజినెస్ చేస్తాము అంటున్నారు. మేము ఇరవై వేలు దాచుకున్నాము, మేము ఇన్వెస్ట్ చేస్తాం అక్క, నాకు మీ నుంచి సజెషన్ ఇవ్వండి అని అడుగుతున్నారు. నేను ఒకటే చెప్తాను, మీ అందరికీ ఆన్సర్ అనేది నేను ఈ వీడియోలో ఇవ్వబోతున్నాను. నాది ఒకే లైన్లో చెప్పాలి అని అంటే, ఎటువంటి నాలెడ్జ్ లేకుండా బిజినెస్లో మీరు అసలు దిగొద్దు. నేనైతే ఇదే చెప్తా. ఫస్ట్ మీకు నాలెడ్జ్ అనేది ఉండాలి. saree business చేస్తున్నాము అని అంటే అసలు బిజినెస్ ఎలా చేయాలి, బిజినెస్లో మనకి క్లాత్ మీద గ్రిప్ ఉందా, ఫ్యాబ్రిక్ మీద మనకంటూ ఒక ఐడియా ఉందా, హోల్సేల్ ప్రైస్ ఎంత ఉంటుంది, రిటైల్ ప్రైస్ ఎంత ఉంటుంది, ఇవేవి మీరు తెలుసుకోకుండా మీరు బిజినెస్లో దిగిపోతే ఫ్యూచర్ ఎలా ఉంటుంది? తర్వాత మీరు సరే మీరు పద్నాలుగు వేలు పదిహేను వేలు ఇరవై వేలు మీ దగ్గర ఉన్నవి పెట్టేస్తారు, నేను స్టాక్ ఇచ్చేస్తాను, నో ప్రాబ్లం, నాకు అమౌంట్ వస్తుంది, నాకు ఇక్కడ క్రెడిట్ అయిపోతాయి మీరు ఇచ్చే అమౌంట్. కాకపోతే ఏంటంటే తర్వాత ఏమవుతుందంటే మీరు సేల్ చేయలేకపోతే మీరు లాస్ అవుతారు కదా. సో మీరు లాస్ అవ్వకూడదు అనేదే నేను చెప్తున్నాను. ఒకవేళ మీరు చాలామంది కొంతమంది ఒక మిగతా ట్వంటీ పర్సెంట్ మెంబర్స్ ఏంటంటే కొంచెం ఫైనాన్షియల్గా వెల్ సెటిల్ ఉన్న వాళ్ళు కూడా బిజినెస్ చేయాలి అనుకుంటున్నారు ఈ మధ్య కాలంలో. వాళ్ళు ఏంటంటే యాభై వేలు పెట్టి తీసుకున్నా కూడా వాళ్ళ దగ్గర సేల్ అవ్వకపోయినా వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ మేము షేర్ చేసేసుకుంటాం మేడం, మాకు నో ప్రాబ్లం, ఐటెం ఇవ్వండి అని అంటున్నారు కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు. వాళ్ళైతే అదే చెప్తున్నారు. అలా కాకుండా ఈ బిలో మిడిల్ క్లాసు, ఈ మధ్యతరగతి కుటుంబాల్లో ఉన్నటువంటి ఆడవాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏదో సాధించాలి, ఏదో చెయ్యాలనే ఆశతో అమౌంట్ పెట్టేస్తున్నారు, వాళ్ళకి ఎటువంటి నాలెడ్జ్ ఉండట్లేదు. చిన్న బిజినెస్ నుంచి మీరు స్టార్ట్ చేసినా కూడా మీకు శారీ ఫ్యాబ్రిక్ మీద గ్రిప్ ఉండాలి, ప్రైజెస్ మీద మీకంటూ ఒక అవగాహన ఉండాలి. ఏది లేకుండా మీరు saree business అనేది స్టార్ట్ చేయొద్దు. నా నుంచి అయితే నేను అదే చెప్తాను. నా దగ్గర స్టాక్ తీసుకుంటాము అని చెప్పి ఫస్ట్ టైము హెల్ప్ అడిగి నాకేం నాలెడ్జ్ లేదక్క, నాకు అసలు దీని మీద ఏం తెలీదు, కానీ నేను శారీస్ తీసుకొని సేల్ చేయాలి అనుకుంటున్నాను అని నన్ను అడిగిన ప్రతి ఒక్కరికి కూడా నేను ఇదే ఆన్సర్ ఇస్తున్నానండి. మీకు కూడా ఈరోజు వీడియోలో ఇదే చెప్తున్నాను. కంపల్సరీగా saree business అనేది ఈ బిజినెస్సే కాదండి, ఏ బిజినెస్ అయినా కూడా మీకు నాలెడ్జ్ అనేది లేకుండా దిగొద్దు అసలు. శారీ బిజినెస్లో ఏంటంటే ఫ్యాబ్రిక్ కోసం తెలుసుకోవాలి, బిజినెస్ ఎలా చేసుకోవాలి అని తెలుసుకోవాలి, కస్టమర్స్తో ఎలా మనము మాట్లాడాలి, అసలు మన శారీస్ని ఎలా సేల్ చేసుకుంటాము, మనకు వచ్చే ప్రైస్ ఏంటి, మనం ఎంతకి సేల్ చేయాలి, ఆన్లైన్లో ఆ ప్రైస్ ఎంత ఉంది, అలాగే ఆఫ్లైన్లో ఎంత ఉంది, ఆన్లైన్లో మనం సేల్ చేస్తే ఎంతకు చేయాలి, ఆఫ్లైన్లో మనం సేల్ చేస్తే ఎంతకు చేయాలి, వీటన్నిటి కోసం మీరు పూర్తిగా తెలుసుకోకుండా ఏదో సరుకు ఇచ్చేసాం మేము, మీరు తీసుకెళ్ళి దాని మీద రెండు వందలు మూడు వందలు వేసుకొని అమ్మేస్తాము, మాకు డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటే ఇది భ్రమ అనే నేను చెప్తానండి. కొత్తగా స్టార్టప్ చేయాలి అనుకునే వాళ్ళందరికీ కూడా నేను ముందు చెప్పేటువంటి మాట, ముందు మీరు బిజినెస్ కోసం పూర్తిగా తెలుసుకోండి. అయితే మేము స్టార్ట్ చేయకపోతే మాకు ఎలా తెలుస్తుంది అక్క, మీ వీడియోస్ అన్నీ చూస్తున్నాము, మిమ్మల్ని చూసి మేము ఇన్స్పైర్ అయ్యి మేము బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాము అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేనేం చెప్తానంటే నాది ఎయిట్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్. ఈ ఎయిట్ ఇయర్స్లో నేను ఎన్ని ఫేస్ చేశాను అనేది మీకు తెలియదు. నేను ఒక టూ త్రీ వీడియోస్లో నేను చెప్పాను, అదంతా కూడా ఒక టెన్ టు ట్వంటీ పర్సెంట్ మాత్రమే. మీకు కూడా అదే చెప్తున్నానండి, మీరు ప్రతి వీడియో ఫాలో అవ్వండి, నేను టిప్స్ ఇస్తాను, దానివల్ల మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. ఏదో చెయ్యాలి, మేము బిజినెస్ చెయ్యాలి అని మీలో కూడా ఒక ఆతృత అనేది ఉంటుంది, నేను కాదనట్లేదు. కాకపోతే ఏంటంటే లాస్ అవ్వకూడదు కదా దానివల్ల. సో మీరు కొంచెం తెలుసుకొని బిజినెస్లోకి రండి. మీరు ఒకవేళ లేదక్క మాకు ఇరవై వేలు మేము పెడతాము, మాకు స్టాక్ కావాలి అని అంటే ఇచ్చేస్తాను, నాదేం పోయింది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, ఒక ఇద్దరు ముగ్గురు స్టాక్ తీసుకెళ్తున్నారు, తీసుకెళ్ళిన తర్వాత సేల్ అవ్వ సేల్ చెయ్యలేకపోతున్నారు. సేల్ అవ్వకపోయేసరికి నాకే మళ్ళీ ఫోన్లు చేస్తున్నారు, అక్క స్టాక్ మాకు రెండు చీరలే వెళ్ళి, అది కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి సేల్ చేశారు, బయట వాళ్ళు ఎవరికి సేల్ చెయ్యలేకపోతున్నారు. ఆ శారీస్ స్టాక్ మళ్ళీ రిటర్న్ తీసుకుంటారా ప్లీజ్ అక్క అని బ్రతిమలాడుతున్నారు. నేనేం చేయగలను చెప్పండి? హోల్సేల్లో ఎవరికైనా సరే శారీస్ మనం హోల్సేల్ షాప్ నుంచి మనం తీసుకునేటప్పుడు రిటర్న్ ఆప్షన్ అనేది ఎక్కడా ఉండదు. అంతవరకు ఎందుకు, సింగిల్ శారీ అయినా కూడా రిటర్న్ ఆప్షన్ ఉంటుందా అండి? ఎక్కడా ఉండదు. నేను అదే చెప్తున్నాను. అందుకని ఎటువంటి ఆలోచన, ఎటువంటి నాలెడ్జ్, ఎటువంటి గ్రిప్ లేకుండా మీరు బిజినెస్లోకి రావద్దు. మీరు తీసుకొని సేల్ చేయలేకపోయాము అని చెప్పి మళ్ళీ మా వరకు రావద్దు. దయచేసి మీరు అర్థం చేసుకోండి, నాలెడ్జ్ తెచ్చుకోండి, ఫ్యాబ్రిక్ తెలుసుకోండి, హోల్సేల్ ప్రైస్ తెలుసుకోండి, రిటైల్ ప్రైస్ తెలుసుకోండి. ఏ ఫ్యాబ్రిక్లో ఎన్ని క్వాలిటీస్ వస్తున్నాయి, ప్రతి క్వాలిటీకి కూడా క్వాలిటీ పెరిగే కొద్దీ ప్రైస్ పెరుగుతుంది, క్వాలిటీ తగ్గే కొద్దీ ప్రైస్ తగ్గుతుంది. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. వీటన్నిటి కోసం తెలుసుకున్న తర్వాతే మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, అక్క మేము బిజినెస్ అనేది ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాము, మీతోనే స్టార్ట్ చేస్తున్నాం అక్క. మాకు ప్రతి కలెక్షన్లో కూడా ఆఫ్ సెట్ అంటే ఫైవ్ శారీస్ ఒక సెట్లో వచ్చాయి అనుకోండి, two saris or three, six వస్తే త్రీ, ఎయిట్ వస్తే ఫోర్, ఇలా ఆఫ్ ఆఫ్ ఇవ్వండి అక్క. లేదంటే ప్రతి సెట్లో కూడా టూ టూ శారీస్ అలా ఇవ్వండి అక్క, మాకు కలెక్షన్ కనిపిస్తుంది కదా అని చెప్పి అడుగుతున్నారు. నాకు ఈ విషయంలో నేను పర్ఫెక్ట్గా చెప్తానండి ఒక మాట, మీరు అడిగినట్టే నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. ఫస్ట్ స్టార్టింగ్లో నేను అలాగే ఇచ్చాను. మన కస్టమర్స్ అందరికీ కూడా తెలుసు, స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళకి. ఫస్ట్లో మేము ఆఫ్ సెట్స్ మాత్రమే ఇచ్చుకొచ్చాము. కానీ అలా ఇవ్వడం వల్ల నేను లాస్ అయ్యాను. ఎలా లాస్ అయ్యాను అంటారా? ఫస్ట్ ఒక సెట్లో మనకి సిక్స్ శారీస్ వచ్చాయి అనుకోండి. సిక్స్ శారీస్లో టాప్ కలర్స్ అంటే డార్క్ కలర్స్ ఒక త్రీ, లైట్ కలర్స్ ఒక త్రీ వచ్చాయి అనుకుందాం. సెలెక్షన్ చేసేసుకునేవారు అనమాట. ఆ టాప్ కలర్స్ ఏవైతే త్రీ ఉన్నాయో, మంచి కలర్స్ ఏవైతే ఉన్నాయో ఒక త్రీ డార్క్ కానీ ఏవైనా వాళ్ళకి నచ్చినవి, మిగతా కొంచెం డల్గా ఉన్న కలర్స్ని ఉంచేసేవారు అనమాట. ఇప్పుడు నా దగ్గర అలా ఉండిపోయిన స్టాకు చాలా వరకు ఉండిపోయింది, నా దగ్గరే ఉంది ఇప్పటికీ కూడాను. నేను దానిని నాకు వచ్చిన ప్రైస్కి పెట్టినా కూడా అవి సేల్ అవ్వట్లేదు, నేను దానివల్ల లాస్ అయ్యాను. ఇప్పుడు కూడా మీరు అలాగే అడుగుతున్నారు, నాకు సెట్లో టూ శారీస్ ఇవ్వండి, నేను ప్రతి సెట్లో నుంచి టూ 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 అలా తీసుకుంటాను, త్రీ త్రీ తీసుకుంటాను అని అడుగుతున్నారు. సో మీ అందరికీ నేను ఒకటే చెప్తున్నాను, ఒకవేళ మీకు హాఫ్ సెట్ కావాలి అనుకున్నట్లయితే కలర్ ఆప్షన్స్ అనేవి మీరు సెలెక్ట్ చేసుకోకూడదు. అలా అంటున్నాం కదా అని చెప్పేసి మీకు ఏవో మంచి కలర్లు కానివి ఏదో లైట్ కలర్స్ అలాంటివి ఇస్తామని మాత్రం అనుకోకండి. నేనేం చేస్తానంటే ముందే సపరేట్ చేసేస్తాను అనమాట. నేను ఒక సెట్ ఉందనుకోండి, ఆ సెట్లో డార్క్ ఒకటి లైట్ ఒకటి అలా నేను ఒక త్రీ డార్క్ త్రీ లైట్ వచ్చాయి అనుకోండి, అవి ఒకటి ఇవి ఒకటి అలా సెట్ చేస్తా. లేదు అన్ని డార్క్ కలర్సే వస్తే చక్కగా టూ టూ సెట్ చేసి ఇచ్చేస్తాను. అలా ఓకే అనుకుంటే మీరు కంపల్సరిగా హాఫ్ ఆఫ్ సెట్ తీసుకోండి, నేను ఇస్తాను, ఓకేనా? నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మళ్ళీ ఇలా అంటున్నాం కదా అని చెప్పి అక్క ఆ సెట్లో మీరు ఏదైనా ఇవ్వండి కానీ ఆ పర్పుల్ ఒక్కటి ఇవ్వండి అక్క, కస్టమర్ రిక్వైర్మెంట్ ఉంది అని అడగకండి. అలా అడ అస్సలు అడగొద్దు. ఒకవేళ మీకు ఓకే అనుకుంటే ఈ విషయానికి నేను ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నా. ఎటువంటి కలర్స్ మీరు సెలెక్ట్ చేసుకోవద్దు. ప్రతి సెట్లో ఒక టూ త్రీ కావాలి అంటే టూ అంటే మళ్ళీ టూ అనకండి, అందులో ఫైవ్ వస్తే త్రీ అలా తీసుకోండి, సిక్స్ కలర్స్ వస్తే త్రీ కలర్స్ తీసుకోండి, అంటే హాఫ్ సెట్ తీసుకోవడానికి ట్రై చేయండి, నేను ఇవ్వడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే చాలామంది ఆన్లైన్లో saree business చేయాలి అంటే జిఎస్టీ కావాలా, లేబర్ లైసెన్స్ కావాలా, లేదనుకుంటే మనకి ఎటువంటి అప్లికేషన్స్ కానీ మనం ఎటువంటి సర్టిఫికెట్స్ కానీ ఏవైనా మనం చేయించుకోవాలా, అసలు ఏమేం కావాలి అని అడుగుతున్నారు. ఆన్లైన్లో మనం బిజినెస్ చేయాలి అంటే అసలు ఇవేమీ అవసరం లేదు. స్టోర్ పెట్టాలి అనుకున్నారనుకోండి, అప్పుడు లేబర్ లైసెన్స్ లాంటివి అలాంటివి యూజ్ అవుతాయి, కావాల్సి వస్తుంది మనకి. అయితే జిఎస్టీ అనేది ఒకవేళ మనకి యాన్యువల్ ఇన్కమ్ ఉంటుంది కదా, అప్పుడు మనకి forty lakhs to fifty lakhs అలా అవుతుంది అనుకోండి, ఆ టైంలో మనకి జిఎస్టీ అనేది అవసరం. ఎందుకంటే మన అకౌంట్ ద్వారానే అమౌంట్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మనకు ఆ టైంలో జిఎస్టీ అనేది అవసరం పడుతుంది. అప్పటి వరకు కూడా నేను చేసినటువంటి ఆన్లైన్ బిజినెస్లో నాకైతే మాత్రం వీటితోని వేటితోని కూడా నాకు అవసరం పడలేదు, మీకు కూడా రాదు. మీరు Insta account, YouTube account, Facebook, WhatsApp ఇలా ఏవైనా కూడా క్రియేట్ చేసుకోండి, చక్కగా మీరు బిజినెస్ అనేది చేసుకోవచ్చు. ఇవేమీ కూడా అవసరం లేదు. ఒక మంచి కెమెరా తీసుకోండి, అంటే కెమెరా మంచిగా కెమెరా ఉన్నటువంటి ఫోన్ అనమాట. అలాగే మైక్ ఒకటి చూసుకోండి, చక్కగా బిజినెస్ అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇవి కావాలి, జిఎస్టీ కావాలి, లేదంటే ఈ లైసెన్స్లు కావాలి, ఇలాంటివి ఏమీ ఉండవు. నెక్స్ట్ చాలామంది ఏంటంటే అక్క మీరు ఈ మధ్యన కాస్ట్ ఎక్కువ ఉన్నటువంటి శారీస్ తీసుకొస్తున్నారు, కొంచెం తక్కువ ప్రైజెస్ ఉన్నటువంటి శారీస్ తీసుకురండి అని అడుగుతున్నారు. నేను ఒక్కటే చెప్తానండి, ఇప్పుడు నేనున్నాను, నాకు బిలో మిడిల్ క్లాస్ వాళ్ళు నాకు కస్టమర్స్ ఉన్నారు, అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా నాకు కస్టమర్స్ ఉన్నారు, అలాగే నాకు కొంచెం రిచ్ పీపుల్స్ కూడా ఉన్నారు. Jobs, teaching teaching works, office వర్క్లు చేసే లేడీస్ కూడా నాకు కస్టమర్స్ ఉన్నారు. అలాంటప్పుడు నేను అందరికీ సంబంధించినటువంటి కలెక్షన్ నేను తీసుకురావాలి, తక్కువ కూడా నేను తీసుకురావాలి, అలాగే ఎక్కువ కూడా నేను తీసుకురావాలి. ఎందుకంటే వాళ్ళు బిజినెస్ కూడా చేసుకుంటున్నారు, నా దగ్గర తీసుకుని చేసుకుంటున్నారు. అలాంటప్పుడు నేను వాళ్ళకి కావాల్సినటువంటి ఐటము నేను ఇవ్వాలి, ఈ మిడిల్ క్లాస్ వాళ్ళకి కావాల్సినటువంటి ఐటెం కూడా నేను ఇవ్వాలి. అంటే త్రీ హండ్రెడ్ రూపీస్లో ఉన్నటువంటి డైలీ వేరు ఇవ్వాలి, పైతానీ శారీస్ రెండు వేల ఐదు వందల్లో ఉన్నటువంటి పైతానీ beads work sarees, pattu sarees, green mango sarees, Kanchi pattu sarees ఇవి కూడా నేను ఇవ్వాలి కదా. కాబట్టి నేను అన్ని రకాల చీరలు నేను తీసుకురావాలి. ఇప్పుడు మీకు కావాల్సినవి మీరు ఆర్డర్ పెట్టుకుంటారు, వాళ్ళకి కావాల్సినవి వాళ్ళు ఆర్డర్ పెట్టుకుంటారు. పైతానీ శారీస్ మనకి ఎన్నో సెట్స్ వచ్చాయి, అన్నీ సోల్డ్ అవుట్ అయిపోయాయి, ఇప్పటికీ కూడా అడుగుతున్నారు. అంటే ఏంటి అర్థం, అన్ని అన్ని కలెక్షన్స్ కూడా ఒక్కొక్క వాళ్ళకి అవసరం అవుతుంది. ఇప్పుడు మీరు ఒక విలేజ్లో ఉన్న వాళ్ళు అనుకోండి, వాళ్ళకి ఒక ప్రైజ్వి కావాల్సి వస్తాయి. కొంచెం సిటీస్లో ఉన్న వాళ్ళకి ఒక ప్రైజ్వి కావాల్సి వస్తాయి. కొంచెం ఆఫీస్ వర్క్, టీచింగ్ వర్క్, ఇలా జాబ్స్ చేసే లేడీస్ ఉంటారు కదా, ఆఫీస్ పర్పస్ అలా ఉండే వాళ్ళందరికీ ఒక రకం, అంటే వాళ్ళకి కొంచెం రిచ్గా కొంచెం కాస్ట్లీ శారీస్ అవసరం పడతాయి. సో నేను అందరికీ అందరికీ నేను సప్లై చేయాలి కాబట్టి నేను అన్ని రకాల చీరలు కూడా తీసుకురావాలి, అన్ని ప్రైసెస్లోవి తీసుకురావాలి. మీకు ఏవి అవసరం అవుతాయో, మీ దగ్గర ఏవైతే సేల్ అవుతాయో, మీరు ఏదైతే సేల్ చేస్తూ బిజినెస్ చేస్తున్నారో అవి మీరు తీసుకోండి. నెక్స్ట్ మీకు కూడా నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు మీరు ఎప్పుడు కూడా డైలీ వేర్ శారీస్ అనో లేదంటే ఫైవ్ హండ్రెడ్ బిలో శారీస్ అనో ఇవే సేల్ చేస్తూ ఉంటే మీకు ఇంకా కస్టమర్స్ ఎక్కడ పెరుగుతారండి? ఇప్పుడు మీరు రిచ్ వాళ్ళకి మీరు సప్లై చేయగలగాలి, మిడిల్ క్లాస్ వాళ్ళకి సప్లై చేయగలగాలి, బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి సప్లై చేయగలగాలి. అంటే ఒక్కొక్క సెట్ అయినా సరే మీ దగ్గర మంచి శారీస్ అంటే కాస్ట్లీవి ఒక సెట్ అయినా పెట్టుకుంటూ ఉన్నారనుకోండి, ఇప్పుడు మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఒక ఐడియా అనేది వస్తుంది. ఓకే, పలానా అమ్మాయి దగ్గరికి వెళ్తే అన్ని రకాల చీరలు దొరుకుతాయి అంటే అందరమీ వెళ్ళొచ్చు, తెచ్చుకోవచ్చు అనేది ఉంటుంది. అలా కాకుండా మీరు ఒకే స్టైల్లో మీరు ఫాలో అయ్యారనుకోండి, అక్కడికి వెళ్తే అక్కడ డైలీ వేరే ఉంటాయి, ఫ్యాన్సీ ఉండవు కదా, కాస్ట్లీ శారీస్ మనకి మంచి చీర కావాలి కదా, మంచి చీరలు అక్కడ ఉండవు కదా అనేలా మీరు చేసుకోకండి. బిజినెస్ చేస్తున్నారు అని అంటే కొంతమందికి మీరు ఆప్షన్ అవ్వకండి, అందరికీ మీరు అవసరం పడేలాగా మీరు బిజినెస్ అనేది చెయ్యండి, అప్పుడే మీరు సక్సెస్ అవ్వగలుగుతారు. నాకు మరొక మెసేజ్ కామెంట్ ఏంటంటే, అక్క బయట కన్నా మీ దగ్గర ప్రైస్ కొంచెం ఎక్కువ ఉంది, బయట కన్నా మీ దగ్గర కొంచెం ప్రైస్ తక్కువ ఉంది. ఇవి రెండు నాకు కామెంట్స్ వస్తున్నాయి, మీరు చూడొచ్చు కూడా. అయితే నేను ఒకటే చెప్తాను, ప్రైస్ ఎక్కువ ఉన్న శారీకి క్వాలిటీ ఎక్కువ ఉన్నట్లు, ప్రైస్ తక్కువ ఉన్న శారీకి క్వాలిటీ తక్కువ ఉన్నట్లు. ఈజీగా మీకు అర్థమైపోవాలి ఈ విషయం. అయితే నేనేం చెప్తాను అని అంటే, ప్రైజెస్ బట్టి మీరు డిసైడ్ అవ్వకండి. ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, మోడల్ ఎలా ఉంది. మీకు ఎగ్జాంపుల్గా నేను ఎన్నో శారీస్ని చూపిస్తున్నాను. రెప్లికా శారీస్ తీసుకోండి, మూడు వేలు చీర ఉంది, ఆరు వేలు చీర ఉంది, రెండు వేల ఐదు వందలు చీర ఉంది, ఇప్పుడు ఐదు వందలకు కూడా రెప్లికా చీర ఉంది. అవునా కాదా? అంటే ఏంటి, అన్నీ అవే శారీస్ కదా అని మీరు ఎలాగనుకుంటారు? కాదు కదా. మనమే అమ్మాము, మనం పద్నాలుగు వందలకే అమ్మాము, పదకొండు వందలకే అమ్మాము, తొమ్మిది వందల తొంభై తొమ్మిదికే అమ్మాము. అంటే అర్థం ఏంటి, క్వాలిటీ తగ్గే కొద్దీ క్వాలిటీ కూడా తగ్గిపోతుంది. చీర అనేది ఇప్పుడు అందరికీ, ఇప్పుడు ఆ శారీస్ అందరికీ కట్టుకోవాలి అనుకుంటారు, మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా కట్టుకోవాలనుకుంటారు, రిచ్ వాళ్ళు కూడా కట్టుకోవాలనుకుంటారు. అలాంటప్పుడు ఏంటి, రిచ్గా ఉన్న వాళ్ళు, మనీ కొంచెం ఫైనాన్షియల్గా వెల్ సెటిల్గా ఉన్న వాళ్ళు ఏంటంటే బీట్స్ వర్క్ ఉన్నటువంటి స్పేస్ సిల్క్లో ప్యూర్గా ఉన్నటువంటి సిక్స్ థౌజండ్ శారీ కట్టుకుంటారు. మిడిల్ క్లాస్ వాళ్ళు ఏంటి, పదిహేను వందలు పద్దెనిమిది వందలు ఉన్నటువంటి సెకండ్ క్వాలిటీలో రెప్లికా అనేది ఏదో సంథింగ్ కట్టుకుంటారు. తక్కువ అంటే లోయర్ బిలో మిడిల్ క్లాస్లో ఉన్న వాళ్ళకి ఆ కోరిక ఉంటుంది కదా, వాళ్ళు కూడా కట్టుకోవాలని. వాళ్ళకి ఏమనిపిస్తుంది అప్పుడు, ఈ ఫైవ్ హండ్రెడ్ శారీ వాళ్ళకి అవసరం పడుతుంది కదా. నేనేం చెప్తాను అని అంటే ఏ శారీ అయినా కూడా ప్రైజెస్ మీరు డిసైడ్ చెయ్యొద్దు. మీరు కూడా బిజినెస్ చేస్తున్నారు కదా, మీ ప్రైజెస్ వేరే వాళ్ళు డిసైడ్ చేస్తే మీకు ఎలా అనిపిస్తుంది? ఎందుకు అనిపిస్తుంది అని అంటే మీరు దాని క్వాలిటీ చూడండి అని చెప్తారు మీరు. నేను అదే చెప్తున్నా, దాని క్వాలిటీ చూడండి, retail wholesale price retail price తేడా తెలుసుకోండి మీరు. ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఐడియా లేకుండా, ప్రైజెస్ ఐడియా లేకుండా మీరు బిజినెస్లోకి రావద్దు, బిజినెస్ చెయ్యొద్దు, సక్సెస్ అవ్వలేరు. మీరు అన్నిటి మీద గ్రిప్ తెచ్చుకొని మీరు బిజినెస్ అనేది చెయ్యండి. నా దగ్గర ఎక్కువ రేటువి ఉంటాయి, తక్కువ రేటువి ఉంటాయి, మీకు ఏది కావాలో అది మీరు డిసైడ్ చేసుకోండి, ఓకేనా? నేను ఎక్కువ రేటు ఉన్నవి మీరు తీసుకోండి అని చెప్పట్లేదు. నేను ప్రతి శారీని కూడా, ప్రతి కలెక్షన్ని కూడా నేను షార్ట్స్ రూపంలో పెడుతున్నాను, వీడియో రూపంలో పెడుతున్నాను, లైవ్లో ఇస్తున్నాను. మీకు ఏవి కావాలంటే మీరు అవి నిరభ్యంతరంగా మీకు ఓకే నచ్చుంటే తీసుకోండి, లేకుంటే లేదు, ఓకేనా? నెక్స్ట్ వైజాగ్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది లోకల్లో ఆర్డర్స్ పెట్టుకుంటున్నారండి. మీరందరికీ కూడా నేను ఒకటి చిన్న రిక్వెస్ట్ అనుకోండి, షిప్పింగ్ అయితే మేము తీసుకోము. మీరు తగరపు వలస ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మీరు పంపించండి, మీకు ఇక్కడి నుంచి మేము ఐటెం అనేది ఇచ్చేస్తాము, మీ దగ్గరికి తెచ్చి ఇస్తాము. మీరు మెయిన్ బస్ స్టాప్ దగ్గర ఇలా దిగిన వెంటనే మీకు మీరు ముందుగానే మాకు కాల్ చేయండి, మేము టీం మెంబర్స్ మీకు పట్టుకొచ్చి ఇస్తారు, మీరు వెంటనే రిటర్న్ వెళ్ళిపోవచ్చు. ఎందుకు అని అంటే మధురవాడ కానీ, అలాగే కొమ్మాది కానీ, వైజాగ్లో ఎన్ఏడి కానీ, ఇలా చాలామంది ఎక్కడెక్కడి నుంచో వచ్చిన ఆర్డర్స్, మురళీనగర్ అని, ఇలాంటి వాళ్ళు ఏంటంటే సందు సందులుగా ఎక్కడెక్కడో ఉంటుంది హౌస్. టీం మెంబర్స్ వెళ్ళి చాలా హాఫ్ డే వాళ్ళకి అక్కడ సరిపోతుంది అనమాట. అడ్రస్ తెలియట్లేదు, చాలా కన్ఫ్యూజ్ అవుతుంది. మీరు ఇచ్చే హండ్రెడ్ రూపీస్ షిప్పింగ్ కూడా మాకు చాలా లాస్ అవుతున్నాం అనమాట. ప్లీజ్ అర్థం చేసుకోండి. వైజాగ్ చుట్టుపక్కల ఎవరైనా కూడా ఆర్డర్ పెట్టుకున్నట్లయితే బీచ్ రోడ్లో కానీ, లేదంటే విజయనగరం వరకు కూడా వైజాగ్ నుంచి ఎవరైనా కూడా మీరు తగరపు వలస మెయిన్ సెంటర్కి కానీ వచ్చినట్లయితే ఎవరినైనా పంపించండి, మీరే రావాలని లేదు, మేము వెంటనే ఐటెం అనేది ఇచ్చేస్తాము. కొంచెం స్టోర్ కంప్లీట్ అయ్యి ఓపెన్ అయ్యి మీ అందరికీ కూడా వీడియో రిలీజ్ అయ్యే వరకు అప్పటి నుంచి మీరే డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రిటర్న్ ఆప్షన్ అనేది ఉండదు. చాలామంది మేము సేల్ చేయలేకపోతున్నాం అక్క, దయచేసి మా దగ్గర నుంచి ఐటెం రిటర్న్ తీసుకోండి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అంటే వందలో ఒక ముగ్గురు నలుగురైనా సరే అడుగుతున్నారండి. హండ్రెడ్ మెంబర్స్ మన దగ్గర పర్చేస్ చేసినట్లయితే అందులో త్రీ are four members మనల్ని అలాగే అడుగుతున్నారు. సో మీరు చెయ్యలేము అనుకునేటప్పుడు మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొద్దు. మీరు చేసే చేస్తాము అని మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఏదైనా కూడా చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మీరు చెయ్యండి.
యూట్యూబ్లో పెట్టుకోండి, వీడియోస్ చేయడానికి ట్రై చేయండి, ఫొటోస్తో మీరు సాంగ్స్ పెట్టి అప్లోడ్ చేయండి. నెక్స్ట్ మరొకటి ఏంటంటే మన దగ్గర స్టాక్ తీసుకున్న వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. చాలా వరకు కూడాను హ్యాపీగా ఫీల్ అవుతారు, మంచి మంచి రివ్యూస్ ఇస్తారు. వీలున్నంత వరకు నాకు రివ్యూస్ని ఒక్కటైనా కూడా నాకు డైలీ పోస్ట్ చేయాలంటే చాలా ఇష్టం అనమాట. ఏదో నేను బిజీగా ఉండేటప్పుడు టీమ్ మెంబర్స్ కూడా అవ్వలేనప్పుడు మాత్రమే పోస్ట్ చెయ్యము. అంత మంచి రివ్యూస్ ఇస్తారు, చాలా హ్యాపీగా తీసుకుంటారు. కానీ వందలో ఒకరిద్దరు ఉంటారండి కంపల్సరీగాను, వాళ్ళు మంచి రివ్యూ ఇచ్చిన వాళ్ళే. మళ్ళీ స్టాక్ ఏమైనా పోనీ వాళ్ళకి ఏమైనా నచ్చలేదా, లేదంటే ఏదైనా డ్యామేజ్ ఉందా, ఇటువంటివి ఏమైనా ఉన్నాయా అని అనుకుంటే వాళ్ళు మంచి రివ్యూ ఇస్తారు. వీడియో ఓపెనింగ్ వీడియో పెడతారు, చాలా హ్యాపీగా ఉందక్క, మంచిగా పంపించారు, thanks అక్క అని చెప్పి వాళ్ళు మెసేజ్ పెడతారు. కానీ వాళ్ళ శారీస్ని సేల్ చేయలేరు. చేయలేక వాళ్ళేమో మళ్ళీ మనకి అప్రోచ్ అవుతారనమాట. వన్ మంత్ కూడా వాళ్ళు గట్టిగా ట్రై చేయరు తీసుకున్న ఐటెంని సేల్ చేయడానికి. కానీ వాళ్ళు మళ్ళీ అప్రోచ్ అయ్యి, అక్క ప్లీజ్ రిటర్న్ తీసుకోండి, మాకు శారీస్ అయితే చాలా నచ్చాయి, కానీ ఎందుకో తెలియదు అక్క, మా దగ్గర ఎవరు కొనట్లేదు, మా దగ్గర సేల్ అవ్వట్లేదు అక్క అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. ప్లీజ్ అండి, దయచేసి నన్ను కూడా అర్థం చేసుకోండి. హోల్సేల్లో శారీస్ ఇచ్చేటప్పుడు ఎక్కడ ఎవరు రిటర్న్ అనేది తీసుకోరు. ఎక్స్చేంజ్ ఆప్షన్ కూడా మన దగ్గర అయితే లేదు. ప్లీజ్ దయచేసి మీరు ఇది ఒక్కటి గమనించాలి. కానీ మీ అందరికీ కూడా నేను ఇంకొకటి చెప్పాను, గ్రూప్లో పెట్టి సేల్ చేస్తాము, సేలింగ్కి గ్రూప్లో అయితే పోస్ట్ చేస్తామని చెప్పాము. ఎవరైనా అలా అనే వాళ్ళవి మేము గ్రూప్లో పెడుతున్నాము. ఒకటి రెండు సార్లు పెట్టగలము, కానీ డైలీ అవే పెట్టలేము కదా. డైలీ అవే పోస్ట్ పెడుతూ ఉంటే గ్రూప్లో ఉన్న వాళ్ళకి ఇబ్బంది అనిపిస్తుంది కదా. సో అందుకని ఒకటి రెండు పెట్టినప్పుడు ఎవరికైనా కావాలి అనుకున్నట్లయితే వాళ్ళు వెంటనే అప్రోచ్ అవుతారు. ఇలా మనం చాలామందివి సేల్ చేసాము. ఒకరిద్దరివి అవ్వకపోతే అవ్వకపోయి ఉండొచ్చు, దానికి నేను కూడా ఏం చెయ్యలేను. ఈ హెల్ప్ కూడా ఎక్కడ ఏ హోల్సేలర్ కూడా చెయ్యరు, మనం మాత్రమే చేస్తున్నాము. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే రిటర్న్ ఎక్స్చేంజ్ రెండు మన దగ్గర ఉండవు. ఒకవేళ మేబీ ఏదైనా చీర డ్యామేజ్ వచ్చుంటే మాత్రమే మనం రిటర్న్ ఆప్షన్ అనేది తీసుకుంటాము. డ్యామేజ్ వచ్చినప్పుడు ఓపెనింగ్ వీడియో అనేది కన్ఫర్మ్గా ఉండాలి. అయితే ఆ ఓపెనింగ్ వీడియో పెట్టి అప్పుడు మాత్రమే మీరు డ్యామేజ్ అనేది చెప్పండి. నెల, రెండు నెలలు, మూడు నెలలు అయిన తరువాత మీరు ఇక్కడ డ్యామేజ్ వచ్చింది అక్క అనేసి నాకు ఒకరు మెసేజ్ పెట్టారనమాట. నెల, రెండు నెలలు, మూడు నెలల తర్వాత నాకు డ్యామేజ్ వచ్చిందని మెసేజ్ పెడితే అది నేనేం చెయ్యలేనండి. నాకు ఆ వన్ వీక్ టెన్ డేస్ లోపే నాకు డ్యామేజ్ ఏదైనా ఉంటే చెప్పండి, ఓపెనింగ్ వీడియో పెట్టండి, నేను రిటర్న్ ఆప్షన్ అనేది కంపల్సరీగా నేను చేస్తాను, ఎక్స్చేంజ్ అనేది ఇస్తాము. ఇక ఈ వీడియోలో మీకు చాలా వరకు నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చాను. నాలెడ్జ్ లేకుండా మాత్రం ఎవరు ఈ బిజినెస్లోకి రావద్దు. నేనైతే ఇది రిక్వెస్ట్గానే చెప్తున్నాను మీ అందరికీ కూడాను. ఎందుకంటే ఏదో చేసేయాలి అనే ఆతృతతో ఇప్పుడున్న లేడీస్ అందరూ కూడా ఫ్యామిలీలో ఫైనాన్షియల్గా మంచిగా నేను కూడా సపోర్ట్ చేయాలి, నాకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది, అనే ఒక ఉద్దేశంతో ప్రతి ఒక్కరూ శారీ బిజినెస్లోకే వస్తున్నారు. ఎందుకంటే saree business అనేది ట్రెండ్ ఇప్పుడు, ఇప్పుడే కాదండి ఎప్పటికీ ట్రెండ్గానే ఉంటుంది. ఎందుకంటే శారీ అనేది చాలా ఎమోషన్ అని కూడా చెప్పొచ్చు. ప్రతి ఒక్క అమ్మాయికి కూడా శారీస్ అనేవి చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో saree business చాలా సక్సెస్గా రన్ అవుతుంది. సక్సెస్ఫుల్గా మనం కూడా బిజినెస్ మంచిగా చేయొచ్చు అనే ఉద్దేశంతో బిజినెస్లోకి వస్తున్నారు. నాలెడ్జ్ పెట్టుకొని రండి, ఫ్యాబ్రిక్ మీద ప్రైస్ మీద తెలుసుకోండి. కొంతమందికి హోల్సేల్ ప్రైస్ ఎంతో తెలీదు, రిటైల్ ప్రైస్ ఎంతో తెలీదు. ప్లీజ్ ఇవన్నీ తెలుసుకొని మీరు బిజినెస్లోకి రండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ఈ ఛానల్లో పెట్టినటువంటి ప్రతి వీడియో కూడా ఇప్పటికీ వెళుతూనే ఉంది. ఇప్పటికీ లాస్ట్ ఎక్కడో వీడియో కూడా కామెంట్స్ వస్తూ ఉన్నాయండి. ఈ వీడియో కూడా మీరు పెట్టండి, నేను కంపల్సరీగా రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.